ఈ రోడ్ గెలవకుండా ముందు, నేను గెలవకుండా ముందే స్టార్ట్ అయింది. ఈ రోడ్ ఎందుకు ఆగిపోయినాయో నాకు తెలుసు. నేను గ్రీవెన్స్ కూడా వెళ్ళాను. మీరు మరీ ముఖ్యంగా ఒకటి డిసిప్లిన్ పాటించాలి. మేము చెప్పిన తర్వాత మీరు విని మీ బాధలు ఏంటో మాకు చెప్తే మేము పాటిస్తాం. కానీ మీరు ముందుగా చెప్పకూడదు, అది పద్ధతి కాదండి.
పాటిస్తాము.
మీ పద్ధతి కాదు అది.
పాటించారండి.
నాకేం పడలేదు. నాదే పెట్టుబడి.
మాకెవరు పాటించారు?
చంద్రబాబు
చెక్కీలు ఇస్తున్నారు.
ఏ చంద్రబాబు?
ఏది కూడా లేదు.
గతంలో చంద్రబాబు నాయుడు
మేము
అంతే కదా?
అన్నా, ఇన్ని సంవత్సరాలు ఒక్కసారి.
పెట్రోల్ బంక్ ఓపెన్ సుపుత్ర చెప్పింది, వారం తమ్ముడు, వారం పాటించాను కలెక్టర్ ముఖానికి.
మెల్లగా, మెల్లగా. ఒకసారి అన్ని గ్రామాలు అలాగే ఉన్నట్టుంది.
ముఖ్యంగా గ్రామస్తులు మాట్లాడండి, ఉద్యోగస్తులు మాత్రం మాట్లాడకండి, పక్కన వెళ్ళండి. నేను చెప్తున్నాను కదా.
Hello, hello, hello. అమ్మా. హలో.
ప్రతి సమస్య అడుగుతున్నాం.
అమ్మా, ତମେ ଶୁଣିଲେ, ସାର୍, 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 గురుగారు, ଆମେ କହିଲାଟା ଶୁଣିଲେ, ତମେ କହିଲାଟା ଆମେ ଶୁଣିବୁ।
అడగడానికి లేకపోతే మాకు నచ్చిన చెప్పండి మీరు.
అమ్మా. అవును, ఎవరొచ్చినా అడగండి. ఒకసారి.
ముందు ఊరి సమస్య అడిగి
అమ్మా, jagan అన్న వచ్చి 3 సంవత్సరాలే పరిపాలించినటువంటి, ఒక్కసారి అమ్మా, ఒక్కసారి అందరు అభిమానులు, ఒక్కసారి, ఒక్కసారి.
జియో నెంబర్ 3 గురించి మాట్లాడండి ముందు.
జియో నెంబర్ 3 కూడా అవుతుందమ్మా. అది జియో నెంబర్ 3, ఇగో అన్నా, జియో నెంబర్ 3 మనం చేసినటువంటిది కాదు, మన ప్రభుత్వం చేసింది కాదు. నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ తీసింది. ఎప్పుడు ఎన్నో సార్లు మనం ఆల్రెడీ గొడవలు పెట్టాము అన్నా. అన్న, మీరు కావాలని గొడవల గురించి చేసినట్టు ఉన్నారు మీరు.
గొడవలు పెట్టినా ఆ ఊరికి వెళ్తే గొడవలు పెట్టండి చెప్పు కూడా. మేము చెప్తాం. చెప్తాం, వెళ్ళు. ఎందుకండి?
ఎందుకు ఫోన్ ఇస్తున్నారు?
ఏ దాత మా సమస్య ఉంది. చూసారు కదా? ఆ మంచి నీళ్ళు లేదు. ఆ కుళాయిలు బిగించేసారు. ఆ చూడండి, కుళాయిలు, అక్కడ నీళ్ళు వస్తుంది. బిగించే వదిలేసారు.
బాబు, ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఎందుకు వచ్చాము, దేని గురించి వచ్చాము, ఏం అడుగుతున్నారు, ఒక్కసారి ఆలోచన చేస్తే మనం చెప్పడానికి లేకపోతే తెలిసింది మీరు చెప్పండి, పోనీ మేము వింటాం కదా. తర్వాత మీకు ఇస్తాము, అవకాశం ఇస్తాం.
బాండ్ పేపర్ సంతకం పెడతారా? నాకు సంతకం పెట్టిస్తారా? నాకు ఎంత లిమిటెడ్ రోడ్ అవ్వాలి, ఎంత మంచి నీళ్ళు అవ్వాలి, ఇల్లు పట్టాలు ఇచ్చారు, వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి నోరు మూసుకుంటా అవుతుందా?
అవుతుంది, అవుతుంది అన్న, అవుతుంది.
ఎప్పుడు అవుతుంది?
కంగారు పడితే అవుతుందా?
లేదు, ఎవడు వస్తాడో తెలియాలి. కింద రెక్బాల్ చేసాడు, బిల్డింగ్లు కట్టించేశాడు. మాకు కూడా వన్ పర్సెంట్ మొత్తం సరియాలంతా ఉంటుంది కదా, లేని వారికి ఇక్కడ పిల్లలు చూసి ఇల్లు కట్టించవచ్చు కదా. ఏజెన్సీ వాళ్ళే కట్టకూడదు. ఎక్కడ
కాదు సారు, నా బాధ మీరు అర్థం చేసుకోండి. సార్, ఎలక్షన్లు కూడా ఇలాగే మాట్లాడారు. ఓ జగన్ అన్న వస్తే ఏదో చేస్తాడని అందరం కలిపి అందరం మాట్లాడుకొని జగన్ అన్నకే వేశారు. వేస్తారు మా రోడ్డు ఏది?
నేను మూడే మూడు పాయింట్లు అడిగాను. రోడ్డు కావాలి నాకు, మంచినీళ్ళు కావాలి, స్కూల్ బిల్డింగ్ కావాలన్నా.
3 ఎలక్షన్లు అయినట్టున్నాయి. ఈ ఎలక్షన్ తో 3 ఎలక్షన్లు, 3 ఎలక్షన్లు.
నేను
ఆలోచించారు మేడం, పెట్టండి సార్, ఇంకా లాగేసి వెళ్ళిపోతారు. వచ్చే ఇప్పుడు మన
విధానం అడగాలిరా, కొట్టడం కాదు, అడిగే విధానం అడగండి. హలో, సమస్య అనేది అడిగే విధానం తెలిసి ఉంది. సీరియస్ గా నీ కొడతాను పగలనట్టు మాట్లాడకండి మీరు.
మీకెవరు పగలదు మీరు.
అలా కాదు మాస్టర్, మీరు మాట్లాడితే అలాగ మాట్లాడుతున్నారు. ఎందుకు అలాగా?
మాట్లాడండి,
మీరు వెళ్ళిపోండి. మీరు పగతో మాట్లాడకండి. స్లోగా చెప్పండి. వీళ్ళకి తగులుతున్నారు ఏంటి ఇలాగ ఇలాగా? తప్పు అది, చాలా తప్పు అది. మీరు దయచేసి సీరియస్ గా చెప్పద్దు. మీ సమస్యలు అడగండి.
నేను మా ఊరికి ఏ హామీ ఇస్తాను, నేను బాండ్ పేపర్ ఇస్తాను, రాయించాను హామీలు.
మీరు పగ పెట్టద్దు, మీరు పగలొద్దు, మామూలుగా వస్తారు అంతే. పగవద్దు, మామూలుగా వస్తారు.
మేస్టర్ గారా మీరు? మేస్టర్ గారా? నా ఒకసారి మాట్లాడండి రండి. అమ్మాయి కదా. అబ్బా సరే, చేద్దాము, చేద్దాం, ఉండండి. సరే చేద్దాం, చేద్దాం, కంగారు.
ఒరే గొడవలతో అయితే సమస్య అవ్వదురా, స్లోగా అడగండి, అవుతుంది. ఇంటి సమస్య బోల్డ్ ఉంది, ఇంటి సమస్య బోల్డ్ ఉంది.
మీరు ఓటు వేసేయండి, లేకపోతే
మీరు వెళ్ళండి అన్న, మీతో కష్టం, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. కింద ఇది గ్రామస్తులందరూ కూడా చక్కగా చెప్పిన మాట వినేరు. మళ్ళీ నేను మీ సమస్య మాత్రం, రోడ్ మాత్రం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రోడ్ కార్ శాంక్షన్ చేయించే బాధ్యత నాది. మన జగన్ అన్న వచ్చిన వెంటనే నేను ఈ రోడ్ చేసే బాధ్యత నాది. ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కృష్ణాన్య కూడా ఉన్నారు. నేను చేస్తాను. ఇన్ని సంవత్సరాలు, 14 సంవత్సరాలు టీడీపీ పరిపాలించింది. వాళ్ళకి బాండ్ పేపర్ రాయించుకున్నారా? ఒకటి మన మండలం నుంచి వచ్చారండి, మంచి పేరు మన ఊరుకుంది. మీరు ఎందుకు పేరు తీసుకుంటారు చెప్పండి?
సార్, గొడవలొద్దు, గొడవలొద్దు, గొడవలొద్దు. సరే, సరే, సరే. సరే అమ్మా, ଆର ଗୋଟେ ଦିନ ଆଇବୁ, ଆର ଗୋଟେ ଦିନ ଆଇଲେ କଥା ହବ। ଏ ସମସ୍ୟା ମନ ସବୁ ଲେଖିଅଛୁ। ఎవరైతే କାର କଥା ଶୁନିକରି ତମେ ଦయచేసి ଏନେ ତେନେ ହୁଆ ନାଇଁ। Jagan ବାବୁ ଆର୍ ସେ ଜିଲ୍ଲା ବୋଲେ ତମକେ ଏନ୍ତା సంక్షేమ పథకాలు ମନ ସବୁ నేరుగా ତମର ଆକାଉଣ୍ଟ ସେ ଆଇସି। కాబట్టి ତମେ ଗୋଟେ ସେ ଆଲୋଚନା କରା, jagan କେ ନଚିବା ହେଲେ ସେ jagan କେ ଭୋଟ ଦିଆସ, ନହେଲେ କିନା ଦିଆସ ନାଇଁ। Jagan କେ ନଚିବା ହେଲେ ସେ ଭୋଟ ଦିଆସ, ପେନ୍ ଗୁର୍ତୁକେ, ନହେଲେ ଦିଆସ ନାଇଁ। ଏତିକି ସେ, thank you. ବତିମାଲମ ନାଇଁ అమ్మా, బతిమాలం ନାଇଁ। Thank you, thank you. మీకు నచ్చితేనే jagan కి ఓటు వేయండి, నచ్చకపోతే ఓటు వేయవద్దు. జై jagan, జై jagan, జై jagan, జై jagan. నచ్చితేనే ఓటు వేయండి. జై jagan. ఫ్యాన్ గుర్తుగా మన ఓటు, ఫ్యాన్ గుర్తుగా మన ఓటు. జై jagan. ఫ్యాన్ గుర్తుగా మన ఓటు, ఫ్యాన్ గుర్తుగా మన ఓటు. జై jagan, జై jagan.